హలో అండి, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. మీరు ఎలా ఉన్నారన్నది కామెంట్స్లో చెప్పండి. ఇదైతే ఫ్రైడే వ్లాగ్. ఇంకా ఫ్రైడే అయితే నేను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి పొంగల్ చేశాను అనమాట. పొంగల్ ఇంకా చట్నీ, కొబ్బరి చట్నీ చేశాను. దాని తర్వాత ఈ ఉద్దివడలు అయితే వేస్తున్నాను. ఈ కాంబినేషన్ అంటే ఎంతమందికి ఇష్టమో చెప్పండి. మా ఊర్లో రాయలసీమ సైడ్ అనమాట, ఎక్కువగా పెళ్ళిళ్ళల్లో ఫంక్షన్స్లలో బ్రేక్ఫాస్ట్గా ఈ పొంగల్ వడ కూడా సర్వ్ చేస్తారనమాట. పొంగల్ అయితే చాలా బాగుంటుంది, అసలు చాలా లైట్ బ్రేక్ఫాస్ట్. అండ్ ఈ పొంగల్లోకి మనం ఉద్దివడ కాంబినేషన్ తింటే మాత్రం అద్దిరిపోతుంది. సో ఒకసారి ఎప్పుడైనా ట్రై చేయండి. జస్ట్ మనము మనకి అంటే రైస్ ఫ్రెష్గా ఉండాల్సిన అవసరం కూడా లేదు. రైస్ మిగిలిపోయిన నైట్ మిగిలిపోయిన రైస్ అలా ఉన్నా కూడా అందులో కొంచెం పెసరపప్పు నానబెట్టింది వేసేసి మెత్తగా ఉడికించుకోవాలి. దాని తర్వాత పోపు వేసేసుకోవడమే. పోపులో కూడా ఇంకా ఆవాలు జీ ఆవాలు అవసరం లేదు, జీలకర్ర ఇంకా మిరియాలు. మిరియాలు కొన్ని తక్కువగా వేయాలి. మిరియాల ఫ్లేవర్ ఉంటే పొంగల్కి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇంకా మనకి కాజు ఇష్టమైతే కాజు, కరివేపాకు వేసి పోపు అయితే వేసేసుకోవాలన్నమాట. ఇలా మా బ్రేక్ఫాస్ట్ అయితే అయిపోయింది. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత టీ కాఫీ అలా తాగేసిన తర్వాత ఇంకా పాత్రలన్నీ తోమేసుకున్నాను అనమాట. ఇంకా అవన్నీ సర్దేసుకున్నాను. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్కి అయితే ఆలూ ఫ్రై చేద్దామని చెప్పేసి ఆలూ తెచ్చేసి చాలా రోజులైందనమాట. కాస్ట్ అయితే చాలా ఉంది. ఇప్పుడు వర్షాకాలం కదా, మేబీ ఆలు అంతగా రావట్లేదేమో మార్కెట్లోకి. కిలో వచ్చేసి ఒక చోట సిక్స్టీ రూపీస్ చెప్తే ఒక రోజు చోట ఫిఫ్టీ రూపీస్ అలా చెప్తున్నారు అనమాట. వెతకంగా వెతకంగా నాకైతే కిలో ఫార్టీ రూపీస్కి బాగానే ఉన్నాయి ఉర్లగడ్డలు వచ్చేసి. సో నేనైతే ఇప్పుడు ఉర్లగడ్డ ఫ్రై చేస్తున్నాను. ఉర్లగడ్డ అంటే ఎంతమందికి తెలుసో కూడా చెప్పండి. దీన్ని రాయలసీమలో ఉర్లగడ్డ అని అంటారు ఆలూని. ఇంకా నేనైతే ఇట్లా రెగ్యులర్గా లైక్ నేనైతే కొబ్బరి పొడి వేసి చేస్తాను. ఈరోజు అయితే సింపుల్గా చేస్తున్నాను అనమాట. అండ్ ఇలా ఆలూనైతే నేను జంపుగా కట్ చేసేసుకుని వాటర్లో వేసుకున్నాను. అండ్ అందరికీ తెలిసిన విషయమే కదా, వాటర్లో వేసుకుంటే ఈ ఉర్లగడ్డ కానీ వంకాయ కానీ నల్లగా అవ్వవు. ఇందులో వాటర్లో కొంచెం ఉప్పు అనేది వేసుకోవాలన్నమాట. ఇంకా దాని తర్వాత ఆనియన్స్కి కూడా పొడవుగా కట్ చేసుకుంటున్నాను. ఇలా ఆలూను ఆనియన్స్ పొడవుగా కట్ చేసుకోవాలి. అప్పుడప్పుడు మనము కట్ చేసే విధానం మార్చినా కూడా మనకి తినాలి అనే ఫీలింగ్ అయితే వస్తుంది. ఎప్పుడు ఒకటే రకంగా బోరింగ్గా కూడా వంటలు అనేవి చేయకూడదు. జస్ట్ ఎప్పుడైనా ఒక ఇంగ్రీడియంట్ మార్చినా దాని టేస్ట్ మారుతుంది. సో మనం అప్పుడప్పుడు కొత్త కొత్తగా ట్రై చేస్తూ ఉండాలి ఇంట్లో. అందుకని చెప్పేసి ఈరోజు నేను పొడవుగా కట్ చేసి చేస్తున్నాను అనమాట ఆలూ ఫ్రై అయితే. ఇంక ఇక్కడైతే రైస్ పెడుతున్నాను. రైస్ ఒక్క గ్లాస్ మాత్రమే పెట్టాను, చిన్న చిన్న కుక్కర్లోనే పెట్టేస్తాను అనమాట. ఎందుకంటే నిన్న రైస్ మిగిలింది అండ్ రాత్రి బిర్యానీ తెచ్చుంటి కదా, సో ఆ బిర్యానీ కూడా కొంచెం ఉంది, అందుకని చెప్పేసి వన్ గ్లాస్ అయితే రైస్ పెట్టాను అనమాట. తర్వాత ఇంకా ఇక్కడైతే ఫ్రై చేస్తున్నాను. ఫస్ట్ అయితే కడాయి పెట్టేసి ఆవాలు, జీలకర్ర, మినపప్పు. మినపప్పు వేసుకుంటే బాగా క్రంచీ క్రంచీగా ఉంటుంది. ఇలాంటి ఫ్రైస్ ఏవైనా కానీ మినపప్పు, శనగపప్పు వేసుకోవచ్చు. ఇవాళ అయితే నేను శనగపప్పు వేయలేదు, జస్ట్ మినపప్పు వేసాను అనమాట. ఆవాలు, జీలకర్ర, మినపప్పు, ఇంకా ఆనియన్స్, కరివేపాకు. ఫ్రెష్ కరివేపాకు వేస్తే ఫ్లేవర్స్ అనేవి ఎన్హాన్స్ అవుతాయి అన్నమాట. దాని తర్వాత ఆలు ఆలు వేసేసి కాస్త మగ్గనివ్వాలి. ఈ ఆలు అనేది మెత్తబడిన తర్వాత జస్ట్ మనము తెల్లవాయలు ఉంటాయి కదా, అవి కచ్చాపచ్చాగా దంచి వేసేయాలన్నమాట. ఇంకా కారం వేసేసి ఒక టూ మినిట్స్ ఫ్రై చేస్తే మనకి ఆలూ ఫ్రై అనేది రెడీ అయిపోతుంది. సింపుల్గా ఈజీగా జస్ట్ ఒక టెన్ మినిట్స్లో అయితే రెడీ అయిపోతుంది. ఇలా సింపుల్గా ఆలూ ఫ్రై అయితే రెడీ చేసుకున్నాను. దాని తర్వాత పక్కగా అయితే చేపల పులుసు అయితే వేడి చేసుకుంటున్నాను. అండ్ ఫిష్ ఫ్రై కూడా వేస్తాను. ఒక త్రీ పీస్ అలా ఉన్నాయి. ఇంకా ఒక్కటే ఒక చపాతీ పిండి ఉంటే ఇంకా వేస్ట్ చేయడం ఎందుకని చెప్పేసి చపాతీ కూడా కాల్చేసాను. ఈ రోజు అయితే రకరకాల అనమాట లంచ్లో biryani, white rice, fish పులుసు, ఫిష్ ఫ్రై, ఇంకా చపాతీ, ఆలూ ఫ్రై ఇవన్నీ ఉన్నాయి. ఇంకా అలా లంచ్ అయితే కంప్లీట్ చేసేసాము. లంచ్ అయిపోయిన తర్వాత కాసేపు రెస్ట్ తీసుకున్న తర్వాత ఇంకా బట్టలన్నీ వర్షం పడుతుంటే బట్టలన్నీ తీసుకొని వచ్చి ఇట్లా చైర్లో వేసేసాను. దాని తర్వాత ఇల్లు అయితే ఊడుస్తున్నాను అనమాట. వర్షాకాలము ఇంకా గాలి కూడా ఎక్కువ వీస్తుంది కదా, అందుకని చెప్పేసి డైలీ టూ టైమ్స్ అయితే నేను ఇలా ఇల్లు ఊడ్చేసుకుంటున్నాను. ఇంకా దాని తర్వాత పాలు అయిపోయాయి. ఇంకా అందుకని పక్కనే షాప్లో వెళ్ళి పాలైతే తీసుకుని వచ్చాడు. ఇంకా పాలైతే ఇక్కడ కాచుకుంటున్నాను అనమాట. అండ్ ఇంకోటి ఏంటంటే పాలు కాచుకునేటప్పుడు మనం ఏదైతే గిన్నె తీసుకుంటామో ఆ గిన్నెలో ఫస్ట్ అయితే కొన్ని వాటర్ పోసుకోండి. అలా పోసుకోవడం వల్ల ఏమవుతుందంటే పాలు అనేవి అడుగంటకుండా ఉంటాయి అనమాట. అంటే కింద అంతా పూర అంత అతుక్కోకుండా ఉంటుందన్నమాట. సో ఫస్ట్ అయితే నీళ్ళు పోసుకొని తర్వాత పాలు పోసి మీ మీడియం సారీ స్లో ఫ్లేమ్ మీద పెట్టేసుకొని పాలు అయితే కాచేసుకోవాలి. ఇంకా పాలు అయితే కాగిపోయాయి. ఇంకా నేనైతే ఇక్కడ టీ ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. టైం వచ్చేసి ఫైవ్ ఫైవ్ ఫిఫ్టీన్ అలా అవుతుంది. టీ ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా ఈరోజు అయితే అల్లము ఇంకా ఇలాచీ పౌడర్ ఈ రెండు వేసి అయితే టీ ప్రిపేర్ చేస్తున్నాను. వర్షం పడుతుంది కదా, సో ఇలా అల్లం టీ తాగితే బాగుంటుందని చెప్పేసి ఇలా ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. టీ ఒక్కొక్కసారి ఒక్కొక్క రకంగా చేస్తూ ఉంటాను, ఆల్రెడీ ప్రీవియస్ వ్లాగ్స్లో చెప్పాను కదా. అండ్ నెక్స్ట్ డే కోసం అయితే ఇక్కడ నేను మినపప్పు నానేస్తున్నాను ఇడ్లీ కోసము. జస్ట్ ఇద్దరమే ఉంటాం కాబట్టి ఎక్కువైతే నానేయను. ఒక్క చిన్న గ్లాసు టీ గ్లాస్ ఉంటుంది కదా, సో ఆ గ్లాస్తో మినపప్పు వేసి అందులో నేను మినపప్పులోనే కొన్ని మెంతులు అయితే వేస్తాను అనమాట. సో మెంతులు వేసి బాగా వాష్ చేసేసుకోవాలి ఈ పొ ఈ పప్పుని. ఇంకా వాష్ చేసేసుకొని వాటర్ పోసి ఒక త్రీ టు ఫోర్ అవర్స్ నానబెడితే సరిపోతుంది. అందుకని చెప్పేసి నేనైతే ఈవినింగ్ టైమ్స్ నానబెడతాను.
మార్నింగ్ టైమ్స్ అలా నానబెడితే మళ్ళీ పిండి పులిపెక్కుతుంది కదా, అందుకని చెప్పేసి. ఇంకా టీ అయితే రెడీ అయిపోయింది. నదీంకి టీ ఇచ్చేసి నేను కూడా వచ్చి కూర్చొని కాస్త టీవీ చూస్తూ టీ అయితే తాగుతున్నాను అనమాట. ఆఫ్టర్నూన్ ఫ్రూటీ తాగి అక్కడే పెట్టేశాను. సో అంటే ఈ సోఫా సెట్ మీద పెట్టేసి మర్చిపోయాను అనమాట, అదే తీసేసాను. ఇంకా టీ అయితే అయిపోయింది. టీ తాగేసి ఇంకా దాని తర్వాత కాసేపు అలానే టైంపాస్ అలా చేశాను అనమాట. దాని తర్వాత నైట్ డిన్నర్కి వచ్చేసి ఇంకా ఆఫ్టర్నూన్ ఫిష్ ఫిష్ కర్రీ ఇంకా అవన్నీ అయిపోయాయి. ఫిష్ ఫ్రై అయితే ఉన్నాయి ఇంకా మ్యారినేట్ చేసినవి. సో కర్రీ అయితే అయిపోయింది. ఇంకా నైట్కి అయితే ఇంకా ఎంత ఫిష్ తిందామని చెప్ప ఇంకా ఫిష్ తినాలనిపించలేదు, అందుకని చెప్పేసి ఇంకా ఇక్కడైతే పన్నీర్ చేస్తున్నాను అనమాట. పన్నీర్కి ఇంకా రోటీలు అయితే కాలుస్తున్నాను, లైక్ పుల్కా లాగా అనమాట. పుల్కాలాగా చేసేసుకొని దానికి కొంచెం బటర్ అప్లై చేసుకుంటే మనకి బటర్ రోటీ అలానే టేస్ట్ ఉంటుంది. సో ఇక్కడైతే నేను పుల్కాలాగా అయితే చేస్తున్నాను అనమాట. పిండి తడిపేటప్పుడే అందులో ఉప్పు ఇంకా కొంచెం చక్కెర వేయాలి. అదే బటర్ నాన్ అలా ఉంటే మాత్రం పెరుగు వేసి కలుపుకోవాలి పిండిని. ఇప్పుడైతే నేను పుల్కాలే అనుకున్నాను కాబట్టి నేను జస్ట్ ఉప్పు చక్కెర కొంచెం షుగర్ వేసేసి కలుపుకున్నాను పిండిని. పిండిని అనేది ఒక ట్వంటీ మినిట్స్ అలా నానబెడితే రోటీలు అనేటివి చాలా మెత్తగా వస్తాయి. ఇంకా నేను అన్నిటికైతే బటర్ అప్లై చేసుకున్నాను. తర్వాత పన్నీర్ కర్రీ కూడా రెడీ చేశాను, తనకైతే ఇస్తున్నాను అనమాట. ఇది మేతి పన్నీరు, మెంతి కూర ఇంకా పన్నీర్ వేసి అయితే చేశాను అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుండే. అండ్ ఇంకా దాని తర్వాత ముందే రవ్వ కూడా నానబెట్టుకున్నాను. మనం మినపప్పు రుబ్బుకునేకి ఒక గంట ముందు మాత్రమే రవ్వనైతే రవ్వనైతే వాష్ చేసి నానబెట్టుకోవాలన్నమాట. ఇంకా ఇప్పుడైతే టైం వచ్చేసి నైన్ థర్టీ టెన్ అలా అవుతుంది. ఇంకా నేనైతే పిండిని రుబ్బుకుంటున్నాను అనమాట. సో ఫస్ట్ అయితే మినపప్పును వేసి రుబ్బేసుకోవాలి. దాని తర్వాత మనం మినపిండిని గిన్నెలో తీసేసుకొని అందులో రవ్వ వేసి కలిపేసుకోవడమే. ఎప్పుడైనా ఇలా రవ్వ వేసి కలుపుకునేటప్పుడు అయితే మిక్సీలో గ్రైండ్ చేయాల్సిన అవసరం లేదు. అప్పుడు సన్నటి రవ్వ తీసుకుంటే చాలు. కొంచెం లవ్ రవ్వ అంటే దొడ్డుగా ఉంటే మాత్రము మనం ఒక్కసారి మిక్సీలో అలా గ్రైండ్ చేసేసి కలిపేసుకుంటే ఇడ్లీలు అనేటివి చాలా మెత్తగా వస్తాయి. సో ఇక్కడైతే నేను మినపప్పునంతా గ్రైండ్ చేసుకుంటాను అనమాట. చా అండ్ ఇది ప్రిస్టేజ్ అనమాట, సారీ ప్రిస్టేజ్ పీజియన్ the mixie అనమాట. చాలా ఫైన్గా పేస్ట్ చేస్తుంది, మనకి ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం కూడా లేదు. సో అది అనమాట. ఇంకా నేనైతే మినపప్పు మిక్సీ గ్రైండ్ అయిందా లేదా అనేది చూస్తున్నాను. తర్వాత ఈ పిండినంతా గిన్నెలో వేసేసుకొని ఇంకా రవ్వ మనం నానబెట్టుకున్న రవ్వ వేసేసుకొని కలిపేసుకోవడమే. నేనైతే ఎటువంటి సోడా పొడి అవన్నీ వేయను. ఇంకా వెదర్ని బట్టి లైక్ ఇప్పుడు కొంచెం చల్లగానే ఉంటుంది ఉంది కదా, అందుకని చెప్పేసి పిండి ఎక్కువగా ఇదైతే పులవదు, బాగుంటుంది అనమాట. టేస్ట్ కూడా బాగుంటుంది. కరెక్ట్గా మనకి ఇదైతే పిండి అయితే రెడీ అవుతుంది. ఇంకా దాని తర్వాత అంతా కలిపేసుకొని మూత పెట్టేసి ఇంకా రాత్రంతా నాననిస్తే ఇడ్లీ పిండి అనేది రెడీ అయిపోతుంది. ఇంకా దాని తర్వాత పాత్రలు, ఇంకా ఇడ్లీ పిండి వేసుకున్న తర్వాత మిగిలిపోయిన పాత్రలన్నీ తోమేసుకున్నాను. తోమేసుకొని ఇంకా వెళ్ళి అయితే పడుకోవాలన్నమాట. ఇలా మా థర్స్డే అయితే గడిచింది. రోజంతా ఏదో ఒక పని ఖచ్చితంగా ఉంటుంది. ఏ పని ఉన్నా లేకపోయినా వంట పని మాత్రం ఖచ్చితంగా ఉంటుంది అందరికీ. సో అలా అనమాట. ఇంకా నేనైతే ఇక్కడ పాత్రలు తోమేసుకొని వెళ్ళి పడుకుంటాను. ఇంకా ఈ రోజుతో ఈ వ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నాను. ఒకవేళ మీకు ఈ వ్లాగ్ నచ్చితే please do like, share and subscribe. And మీ పనులు కూడా ఇలానే ఉంటాయా అన్నది కూడా నాకు కామెంట్స్లో చెప్పండి. ఇంకా ఎలాంటి వ్లాగ్స్ కావాలో అది కూడా కామెంట్స్లో చెప్పండి. అండ్ ఈ వ్లాగ్స్ మీకు నచ్చుతున్నాయా లేదా అనేది కూడా చెప్పండి. ఓకేనా? మీకైతే వ్లాగ్ నచ్చితే please do like, share and subscribe. రేపటి వ్లాగ్తో మళ్ళీ కలుస్తాను. Okay, bye.